అందరికీ వందనాలు. May the Lord be with you all. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను నా హస్బెండ్ మ్యారేజ్ అయిన తర్వాత రెండోసారి వెళ్ళిన ట్రిప్ ఇది. మేము ఈసారి ootyకి వెళ్ళాము, tamilnaduలోని ooty. First time అయితే నేను నా హస్బెండ్ సిక్కిం వెళ్ళాం. సిక్కింలో చాలా మంచి ప్లేసెస్ చూసాము. ఈసారి ootyలో మంచి మంచి ప్లేసెస్ విజిట్ చేసాం. మాకైతే కరీంనగర్ నుంచి bangalore బస్లో వెళ్ళాల్సి వచ్చింది. ఆ తర్వాత bangalore నుంచి మళ్ళీ ootyకి ఇంకొక బస్ చేంజ్ అయ్యాం. ఇది ఆ బస్లో ఉన్న విజువల్స్. ఇతను మా బస్ డ్రైవర్. మేము వెళ్ళిన ఏరియా మొత్తం హిల్ ఏరియా, చాలా పచ్చని చెట్లు, చాలా చక్కగా ఎంతో బాగున్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఇది హోమ్ స్టే అన్నమాట. మేము స్టే చేసిన ఇల్లు. ఇందులో ఓనర్ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు మాతో, చాలా బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. ఇది ఇంటి లోపల, హోమ్ స్టే లోపల ఒక్కొక్క గదికి ఒక ఒక్కొక్క పేరు ఇచ్చారు. ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క పేరు. హైబిస్కస్ రూమ్ అని, లోటస్ రూమ్ అని, సన్ఫ్లవర్ రూమ్ అని, త్రీ ఫోర్ రూమ్స్ ఉన్నాయి, బెడ్రూమ్స్ చాలా బాగున్నాయి. మేమున్న రూమ్ వచ్చేసి సన్ఫ్లవర్ రూమ్. ఇది మా రూమ్లోంచి బయటకు కనిపించే విజువల్స్. I'm sorry, మేమున్న రూమ్ వచ్చేసి లోటస్ రూమ్, సన్ఫ్లవర్ కాదు. ఇది మా రూమ్, పింకిష్గా ఉంది కదా, ఇది మేమున్న రూమ్. ఈ రూమ్లోంచి విజువల్స్ బయటకి ఇలా కనిపిస్తూ ఉన్నాయి. బయట మొత్తం గ్రీనరీ, ఇంకా సీనిక్ వ్యూ అన్నమాట. ఇది వచ్చేసి హాల్. హాల్లో చాలా మంచి ఫర్నిచర్ అయితే ఉంది. ఇది ఎప్పుడూ కొన్ని చాలా సంవత్సరాల ముందు కట్టిన ఇల్లు. ఈ ఓనర్ వాళ్ళు ఇక్కడ థర్టీ ఇయర్స్ కంటే ముందు నుంచి ఉన్నారంట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇల్లు అయితే. ఓనర్ వాళ్ళు ఇంటి వెనక ఇంకొక పెద్ద ఇంట్లో ఉంటున్నారు. ఈ రూమ్ ఈ ఇల్లుని వాళ్ళు రెంట్ కని ఇచ్చేశారు. వాళ్ళ పిల్లలు బయట ఫారెన్లో చదువుకుంటున్నారని, ఎవరు లేరని చెప్పేసి ఈ ఇల్లునైతే వాళ్ళు రెంట్కి ఇచ్చేశారు. ఎవరెవరైతే ooty visit చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసమని. నెక్స్ట్ టైం మీరు ooty visit చేస్తే నేను ఖచ్చితంగా ఈ ఈ ఇల్లుని మీకు రికమెండ్ చేస్తాను, ఈ హోమ్ స్టేని. హోమ్ స్టే ఇంటి స్టే పేరు వచ్చేసి నర్మదా హోమ్ స్టే. ఇది ఇంటి బయట మా హస్బెండ్ చూడండి ఎలా నడుచుకుంటూ వెళ్తున్నారు. Morning, early in the morning అనమాట బయటికి వచ్చారు. అప్పుడే టీ తాగేసి బయటికి వచ్చారు. బయట మొత్తం ఫాగ్ ఉంది. కొన్ని ప్లేసెస్లో అయితే మాకు దారి కనిపించలేదు, అంత ఫాగ్ అయితే ఉంది. ఈ ఏరియా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి కూడా. ఈ పిక్స్ మేము అక్కడ దిగిన పిక్స్, పొద్దున్నే దిగిన పిక్చర్స్ ఇవి.
కేటీ రైల్వే ట్రాక్ దగ్గర దిగిన పిక్చర్స్. ఆ తర్వాత రెజిమెంటల్ మ్యూజియంకి వెళ్ళాము, Karnataka రెజిమెంటల్ మ్యూజియం. చాలా మంచి విషయాలు తెలుసుకున్నాం. ఇవన్నీ అక్కడ ఫొటోస్ తీయొద్దని చెప్పారు, కానీ మా హస్బెండ్ సీక్రెట్గా ఫొటోస్ తీశారనమాట. మెమరీలా ఉంటుంది, చూసినట్టు గుర్తుంటుంది అని తీశారు. రూల్స్ బ్రేక్ చేశారనమాట. రెజిమెంటల్ మ్యూజియంలో అక్కడ ఆఫీసర్స్ హిస్టరీ మొత్తం ఉంది. వాళ్ళ గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, మూవీస్ చూపించారు. ఇది రెజిమెంటల్ మ్యూజియంలో వ్యూ. ఇక్కడ నేనున్నా, నేను అబ్జర్వ్ చేస్తున్నా మొత్తం. ఆ తర్వాత మేము సిమ్స్ పార్క్కి వెళ్ళాము. సిమ్స్ పార్క్ మొత్తం బొటానికల్ గార్డెన్లా ఉంటుంది, కాకపోతే మొత్తం ఫ్లవర్స్ ఉంటాయి ఇందులో. చాలా పెద్ద ఏరియా, చాలా చాలా పెద్ద ఏరియా. దీని పార్క్ మొత్తం ఫ్లవర్సే ఉంటాయి. చూడ్డానికి కలర్ కలర్గా కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. నేను వెళ్ళినప్పుడు వర్షం వస్తుంది, నేను అంబ్రెల్లా తీసుకొని వెళ్ళాను. వర్షంలోనే నడుచుకుంటూ వెళ్తున్నా. మా హస్బెండ్ నన్ను వీడియో తీస్తున్నారు. నాకైతే సిమ్స్ పార్క్ చాలా బాగా నచ్చింది, నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. అన్నిట్లో నేను చూసిన వాటన్నిటిలో, విజిట్ చేసిన ప్లేసెస్ అన్నిట్లో సిమ్స్ పార్కే చాలా బాగుంది. ఈ ఫ్లవర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. రెడ్ కలర్ ఫ్లవర్స్ దారి పొడుగునా ఉన్నాయి. పైనుంచి దిగేటప్పుడు చాలా ఈజీగా దిగేసాం, కానీ కింద నుంచి మళ్ళీ పైకి వెళ్ళేటప్పుడు మాకు ఆయాసం వచ్చేసింది. మాకు ఎక్కడ మా వల్ల అవ్వలేదు, చాలా కష్టంగా అనిపించింది. ఇంకా ఏజ్డ్ పీపుల్, ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళు ఎక్కడం అయితే చాలా కష్టం, ఎందుకంటే చాలా కిందకు వచ్చేసాం మేము పార్క్లో. కింద నుంచి మళ్ళీ పైకి వెళ్ళేసరికి మా పని అయిపోయింది. వర్షంలోనే నేను నన్ను వీడియో తీస్తున్నారు మా హస్బెండ్, నేను మాత్రం అంబ్రెల్లా పట్టుకొని ఉన్నా. మొత్తం గ్రీనరీ.
ఇక్కడ రోజ్ గార్డెన్ ఉంది, మొత్తం రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి. నా పక్కనే ఆ ఫెన్స్ పక్కన మీకు కనిపిస్తున్న చెట్లన్నీ గులాబీ చెట్లు, రోజ్ గార్డెన్ ఇది. బెంచ్ పై కూర్చొని అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నా. ఇదొక పిక్చర్. ఆ తర్వాత ఈ పూలు నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా ఈ ప్లేస్ కూడా చాలామంది అయితే వచ్చారు. ఇక్కడ ఫొటోస్ తీసుకున్నారు, వీడియోస్ తీసుకున్నారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము. పార్క్ అయిపోయిన తర్వాత పార్క్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది. రోడ్ మొత్తం ఫాగ్తో నిండిపోయింది, మాకు దారి ఏం కనిపించలేదు. యాక్చువల్గా మేము సిమ్స్ సిమ్స్ పార్క్ వెళ్ళిన తర్వాత నెక్స్ట్ టీ ప్లాంటేషన్ చూద్దాం అనుకున్నాము. కానీ మాకు ఫాగ్ వల్ల ఫాగ్ ఉండడం బట్టి మేము టీ ప్లాంటేషన్ చూడ్డానికి వెళ్ళలేకపోయాం. నెక్స్ట్ డే వెళ్దామని అనుకున్నాము. దారి మధ్యలో ఇది మాకు కనిపించింది ఏంటంటే టీ పార్క్. ఇది కంప్లీట్ టీ ప్లాంటేషన్ అయితే కొన్ని చాలా ఎకరాల్లో ఉంటుంది. ఇది టీ ప్లా టీ పార్క్, ఇది ప్లాంట్ కాదు, I'm sorry, tea park. ఇది చాలా చిన్న ప్లేస్, చిన్న ఏరియాలో ఉన్న టీ పార్క్. పక్కనే స్ట్రాబెర్రీ ఫామ్కి వెళ్ళాము. అక్కడున్న ఆవిడ మాకు స్ట్రాబెర్రీ గురించి, దాని కల్టివేషన్ ఎలా జరుగుతుంది, దాని హిస్టరీ, ఇక్కడికి ఎలా వచ్చింది అంటూ దాని గురించి మొత్తం మాకు ఎక్స్ప్లెయిన్ చేసింది. ఆ తర్వాత ఆ స్ట్రాబెర్రీస్ యూస్ చేసి అక్కడే వాళ్ళు తయారు చేసిన ట్రెడిషనల్ వైన్ గురించి, ఆ తర్వాత కాస్మెటిక్స్ గురించి, ఎసెన్షియల్ ఆయిల్స్ గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేసి అవన్నీ చూపించింది. ఆ తర్వాత మేము రైల్వే స్టేషన్కి వెళ్ళాము. ఇక్కడ టాయ్ ట్రైన్ ఎక్కాం. టాయ్ ట్రైన్ దగ్గర మేము దిగిన పిక్చర్స్ ఇవి. టాయ్ ట్రైన్లో మేము చాలా మంచి ఎక్స్పీరియన్స్ మాకు అది, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ నుంచి టాయ్ ట్రైన్ కూనూరు నుంచి టాయ్ ట్రైన్లో వెళ్ళాము లవ్ డేల్ వరకు. ఇది దారి మధ్యలో మీకు కనిపిస్తున్న విజువల్స్ అని టాయ్ ట్రైన్లోంచి మేము తీసిన వీడియోస్ ఇవి. పక్కన ఊర్లు కనిపిస్తున్నాయి. ఇవన్నీ విలేజ్ ఏరియాస్ అంట. మన దగ్గర అయితే విలేజ్లో రోడ్లు కూడా సరిగ్గా ఉండవు, కానీ వాళ్ళ దగ్గర విలేజెస్ చాలా బాగున్నాయి. రోడ్లు అయితే ఎంతో చాలా చక్కగా ఉన్నాయి రోడ్స్ అయితే. మన దగ్గర విలేజ్ ఏరియా అంటే రోడ్డు కూడా సరిగ్గా ఉండదు. నాకైతే ఈ యొక్క విషయంలో చాలా బాగా నచ్చింది ooty. టాయ్ ట్రైన్లో ఇది నేను, నన్ను వీడియో తీస్తున్నారు మా హస్బెండ్. చుట్టుపక్కన మీకు కనిపిస్తున్న చెట్లు అవి కొన్ని హండ్రెడ్ హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఉన్నాయి. కొన్ని చోట్ల పైన్ ట్రీస్ కనిపించాయి. పైన్ ఫారెస్ట్ మొత్తం ఏరియా మొత్తం పైన్ ఫారెస్ట్. ఫారెస్ట్ మధ్యలోంచి ఇది టాయ్ ట్రైన్ కోసం ట్రాక్ వేసినట్టున్నారు. చిన్న చిన్న రైల్వే స్టేషన్స్ బొమ్మరిల్లు లాగా ఉన్నాయి చూడ్డానికి. రైల్వే స్టేషన్ కూడా చాలా చిన్నగా ఉన్నాయి. మనలాంటి రైల్వే స్టేషన్స్ అయితే కాదు ఇక్కడ ఉన్నవి. మన దగ్గర చాలా పెద్దగా ఉంటాయి ఏరియాలో కంపారిజన్లో కూడా. ఇక్కడ రైల్వే స్టేషన్ ఊటీలో అయితే చాలా చిన్నగా బొమ్మల ఇల్లుల్లా ఉన్నాయి. హిల్ ఏరియా ఆల్మోస్ట్ మేము హిల్ పైకి వచ్చేసాం. ఇది కేటీ రైల్వే స్టేషన్. ఇది డే వన్ రోజు మేము విజిట్ చేసిన ఏరియాస్ ఇవన్నీ. మాకు దారిలో బైసన్ కనిపించింది. అంటే ఇక్కడ బఫెలోస్ ఇంకా కౌస్ ఎలా ఉంటాయో అక్కడ బైసన్ అని ఒక ఒకటి ఉంటుంది. చూడ్డానికి చాలా బలంగా ఉంటుంది, బఫెలోలానే ఉంటుంది. అక్కడ మెయిన్గా అక్కడ ఉండే యానిమల్ అది. ఇంకా అడవిలో ప్యాంథర్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు. ప్యాంథర్స్, బైసన్, హెయిర్ ఇంకా రకరకాల యానిమల్స్ ఉంటాయి. ఇది దారి మధ్యలో ఉన్న టన్నల్. టన్నల్లోంచి బయటకు వచ్చాం. లవ్ డేల్ స్టేషన్కి వచ్చేసాం. ఇదే లాస్ట్ స్టేషన్. ఇక్కడ దిగిపోయాము. మేము దిగిన తర్వాత దిగిన పిక్చర్ ఇది. అక్కడ ఒక చిన్న క్యాట్ ఉంటే దాన్ని ఎత్తుకొని మరీ నేను ఫోటో దిగాను. మా ట్రైన్ వెళ్ళిపోతుంది, ఇంకా గుడ్ బై చెప్పే టైం వచ్చేసింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.